ఈనాటి ఈ సభకి ముఖ్య కారకులు ks lakshmanarao గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు మస్తాన్ వలి గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, ఇతర పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సోదరులారా, సోదరిమణులారా, అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు లక్ష్మణరావు గారు ఎంతో శ్రమకోర్చి అత్యంత విలువైనటువంటి 5 పుస్తకాలను, రాజ్యాంగంతో సంబంధం ఉన్నటువంటి 5 పుస్తకాలను ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విడుదల చేయటం అనేది అభినందనీయమైనటువంటి విషయం. లక్ష్మణరావు గారి గురించి మోషేన్ రాజు గారు చెప్పినటువంటి ప్రతి మాటతోటి నేను ఏకీభవిస్తున్నాను. ఈరోజు శాసన మండలిలో లక్ష్మణరావు గారు లాంటి వారు ఉంటేనే ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోగలము అనేటువంటిది అక్షర సత్యం. ఆయన ఒక మేధావి, ఒక యాక్టివిస్ట్ కూడా. ఈరోజు రాష్ట్రం రాజ్యాంగ లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితికి ఆయన కన్వీనర్. రాష్ట్రంలో అనేక ప్రాంతాలు తిరిగి సిఐఏ దగ్గర నుంచి ఇప్పుడు తాజా పరిణామాల వరకు అనేక అంశాల మీద ఆయన లెక్చర్స్ ఇచ్చారు, కూడగట్టారు, ఆందోళనలో పాల్గొన్నారు. ఎందుకని రాజ్యాంగ పరిరక్షణ దినం రోజు మనం మాట్లాడుకుంటున్నాం అంటే అలాంటి రాజ్యాంగాన్ని శాసన మండలిలో దానికి అనుగుణంగా వ్యవహరించి పరిరక్షించగలిగినటువంటి వాళ్లే ఈరోజు శాసన మండలిలో ఉండాలి. శాసన మండలిలో లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు లేకపోతే శాసన మండలే బోసిపోతుంది. అందుకని నేను మోషేన్ రాజు గారి యొక్క అభిప్రాయాలతోటి పూర్తిగా ఏకీభవిస్తున్నాను. రామకృష్ణ గారు స్పందిస్తారే అనుకున్నాను, ఎందుకో మౌనం వహించారు, కారణం తెలియదు. కానీ వామపక్ష భావాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన చెప్పారు రామకృష్ణ గారు, నేను ఉంటాడే అనుకున్నాను, వెళ్ళిపోయారు. బీజేపీ వాళ్ళు కేంద్రంలో రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు, మైనార్టీలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం జేడీయూ మీద ఆధారపడి ఉంది కాబట్టి అది నిలబడి ఉందని అన్నారు. నాకైతే ఆ భ్రమలు లేవు. ఇంతకుముందు అయితే అటువంటి పాత్ర నిర్వహించారు టీడీపీ, ఇప్పుడు ఆ పాత్ర నిర్వహించడం లేదు. వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు. వాళ్ళు ఏ క్షణంలో కింద తోసేస్తారు వాళ్ళని నేను ఇప్పుడు భయపడుతున్నాను. బీజేపీ యొక్క రోడ్ మ్యాప్లో ఏ రోజైనా ఆ ప్రమాదం వాళ్ళకి కొంచెం క్షణ క్షణం రాజకీయాలు మారిపోతూ ఉన్నాయి. అందుకని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి వాళ్ళకి. అందుకని మన సభలు చూశాం కదా, మోడీ సభ, అమిత్ షా సభ, పొగళ్ళలాగా చచ్చారు ఒకరికొకరు పోటీలు పడి. పిలిచిన పర్పస్ ఏమిటో, మాట్లాడిన మాటలు ఏమిటో ఒకదాని కూడా పొంతలు లేవు, పొగళ్ళలాగా చచ్చిపోయారు. అంటే దాని పరిస్థితే వాళ్ళ దౌర్భాగ్యం ఏమిటో అర్థమవుతుంది. అందుకని ఈరోజు we the people of India అని అందరూ వక్తలు ఏదైతే చెప్పి ఈరోజు ఈ రాజ్యాంగ పరిరక్షణ దినం రోజు మనం ఈ రాజ్యాంగాన్ని ఈరోజు ప్రమాణం చేసి ఆ we the people of India అని రాజ్యాంగాన్ని కూడా రక్షించుకోవాలి అనేటువంటిది మా అభిప్రాయం. పీపుల్ లేకుండా రాజ్యాంగాన్ని ఎవరు రక్షించలేరు.
ఆ పీపుల్ని కూడగట్టడానికి లక్ష్మణరావు గారు ప్రయత్నిస్తున్నారు. ఆ పీపుల్ని కూడగట్టే ప్రయత్నంలో మనందరం కూడా అలాంటి వారికి, మేధావులకి సహకరించాలి. ఒక పట్టుబట్టి ఏమైనా సరే కబడ్దారి రాజ్యాంగాన్ని ధ్వంసం చేశారంటే మిమ్మల్ని చూస్తూ సహించము, చెత్తబుట్టలేస్తాము ఈ పాలకులని చెప్పగలిగితేనే మనం ఈ రాజ్యాంగం కాపాడుకోగలుగుతాం. ఈ రాజ్యాంగం ఈ వ్యవస్థను కాపాడేది అనుకున్నది. ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తే ఇంతకన్నా మంచి వ్యవస్థ వస్తుందంటే ఎవరు కాదన్నారు. కానీ ఎందుకు ధ్వంసం చేయాలనుకుంటున్నారు? ఈ రాజ్యాంగ స్థానంలో 3000 సంవత్సరాల నాటి వెనకటి మనువాద స్మృతిని తెచ్చి మన మీద రుద్దటానికి, కుల వ్యవస్థకు ఎక్కడ లేని గౌరవాన్ని కల్పించి దాన్ని పునరుద్ధరించడానికి, మహిళలను అణిచివేయటానికి ఈరోజు ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి మన సనాతన ధర్మం పేరుతోటి వెనక్కి నడిపించడానికి, తిరోగమన దిశ వైపుగా నడిపించడానికి జరుగుతున్న ఈ ప్రయత్నాన్ని ప్రతిఘటించకపోతే ముందడుగు వేయలేము, భారతదేశం అధ్వానం అయిపోద్ది అని చెప్పదలుచుకున్నాను. 75 సంవత్సరాలు దీన్ని కాపాడుకున్నాం కాబట్టి భారతదేశం సుస్థిరంగా ఉంది పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో. ఆ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీయటానికి ఈరోజు జమిలి ఎన్నికలు లాంటివి తీసుకొచ్చి మన మీద రుద్దుతా ఉన్నారు. రేపు వ్యక్తి నియంత్రణ అంతా ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే చట్టం, ఒకే మతం, ఒకే భాష, ఈ రకంగా మొత్తం ఒకే దేశం ఒకే నాయకుడి వరకు పోతుంది. ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ అని రుద్దటం కోసమే ఒక పరిణామ క్రమాన్ని తీసుకుపోతా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైనది. మనకు తెలియకుండానే మన ఏళ్ళతోనే మన కన్నును పొడిచేటువంటి పరిస్థితికి ఈరోజు వీళ్ళు తీసుకుపోతా ఉన్నారు. అందువల్ల దీన్ని రక్షించుకోవటం చాలా ముఖ్యం. ఈ రాజ్యాంగం ఈరోజు మనం జనవరి 26న మనకు మనం అంకితం చేసుకున్నాం. వాళ్ళు చెప్పారు 1949 నవంబరు 26న దీన్ని ఆమోదించి సంతకాలు చేశారు. కానీ డిక్లేర్ చేసింది 2 నెలల తర్వాత 1950 జనవరి 26న. ఏమిటి జనవరి 26 ప్రాధాన్యత? సంతకాలు పెట్టిన నవంబర్ 26 అయితే జనవరి 26 ప్రాధాన్యత ఎక్కడి నుంచి వచ్చింది? ఇది 1926లో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వరాజ్ కావాలి అని చెప్పి డిక్లేర్ చేశారు. ఏడాదిలో సాధిస్తామని, స్వరాజ్, సంపూర్ణ స్వరాజ్ కాదు, స్వరాజ్ సాధిస్తామని. అది జనవరి 26, 1926 జనవరి 26. దాన్నే దాని యొక్క చిహ్నంగానే సంస్మరణగానే 1950 జనవరి 26న దీన్ని జాతికి ప్రజలు తమను తాము అంకితం చేసుకున్నట్టుగా ఉంది. 1926 జనవరి 26లో ఆ తీర్మానం చేయటానికి కారణం ఏమిటి? 1921 అహ్మదాబాదు కాంగ్రెస్ పార్టీ మహాసభలో అప్పటికి స్వాతంత్రం అనే నినాదం లేదు. మాకు హక్కులు కావాలి, బ్రిటిష్ వాళ్ళతో సమాన హక్కులు కావాలి, ప్రజాస్వామ్య హక్కులు కావాలని తప్ప స్వాతంత్రం గురించి ప్రస్తావన లేదు. మొట్టమొదటిసారి 1921 అహ్మదాబాదు కాంగ్రెస్ మహాసభలో హజరత్ హసానీ స్వామి కుమారానంద, వీళ్ళిద్దరూ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో సంపూర్ణ స్వరాజ్యం కావాలని కరపత్రం వేసి తీర్మానం పెట్టింది ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ అని నేను గర్వంగా చెప్పుకోగలను. ఇది చరిత్ర, చాలా మంది ఆ చరిత్రను మర్చిపోతున్నారు. 1921 అందరికన్నా ముందు ఆ మహాసభలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ తీర్మానం పెట్టిన తర్వాత నెహ్రూ, సుభాష్ చంద్రబోసు వీళ్ళందరూ కూడా దాన్ని బలపరిచారు. గాంధీ ఇతరులు కొందరు ఒప్పుకోలేదు, చర్చలు జరిగినాయి. చివరికి మోతీలాల్ నెహ్రూ ఆధ్వర్యంలో కమిటీ వేశారు స్వాతంత్రాన్ని నిర్వచించమని. ఆయన మనకి డొమినికన్ రిపబ్లిక్ వస్తే బాగుంటుందంటే దాన్ని తీసి పక్కన పడేశారు. నెహ్రూ కూడా ఒప్పుకోవాలి, వాళ్ళ తండ్రి పెట్టిందని నెహ్రూ కూడా ఒప్పుకోలేదు. ఆ తర్వాత 1930లో గాంధీ శపథం చేశాడు, సంవత్సరంలోగా నేను సంపూర్ణ స్వరాజ్యం సాధిస్తానని. 1931 దాన్ని హద్దుగా పెట్టారు. అంటే ఎన్నేళ్ళు పట్టింది? 9 ఏళ్ళు పట్టింది. కాబట్టి స్వాతంత్రోద్యమ చరిత్రలో జరిగిన అనేక అంతర్గత పోరాటాలు, అందులో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఒత్తిడి, దాని యొక్క విధానం కాంగ్రెస్ పార్టీని కూడా తప్పనిసరిగా సంపూర్ణ స్వరాజ్యం వైపు నిర్ణయం చేసే దిశగా తోడ్పడింది. దాని యొక్క కృషి జనవరి 26వ తేదీ. అందుకని ఒకదాని కూడా సంబంధం లేనటువంటి విషయాలు కాదు. అందువల్ల ఈ స్వాతంత్రానికి, ఎలాంటి స్వాతంత్రానికి ఈరోజు ప్రమాదం వచ్చింది. ఎవరి నుంచి వచ్చింది? స్వాతంత్రోద్యమంతో సంబంధం లేకుండా దానికి వెన్నుపోటు పొడిచి ద్రోహం చేసి బ్రిటిష్ వాళ్ళకి కాపలా కుక్కలాగా పనిచేసిన వాళ్ళ నుంచి ఈరోజు ప్రమాదం వస్తా ఉంది. దుష్ట చతుష్టయం ఈరోజు దుష్ట చతుష్టయం దేశాన్ని పరిపాలిస్తుంది. రెండు శక్తులు ఈ రాజ్యాంగాన్ని తమకు ఆటంకంగా ఉన్నాయని ధ్వంసం చేయాలనుకుంటున్నారు. ఆ దుష్ట చతుష్టయం వారు అంబానీ, అదాని ఒకవైపు, మోడీ, అమిత్ షా ఇంకొక వైపు. ఒకటి కార్పొరేట్ శక్తి, ఇంకోటి మతోన్మాద శక్తి. ఈరోజు అదాని మన రాష్ట్రాన్ని కబళించడానికి వచ్చేస్తా ఉన్నాడు, అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఈ అశ్వమేధ యాగానికి మోడీ, అమిత్ షాలు కాపలాదారులుగా ఉన్నారు. ఎవరైనా ప్రతిఘటించారా, క్వశ్చన్ చేశారా, ఎదురు తిరిగారా, మీ అంత చూస్తాం, జైల్లో పడేస్తాం, కేసులు పెడతాం, మిమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తామని బెదిరింపులు చేస్తా ఉన్నారు, అణగదొక్కేయడానికి చూస్తున్నారు. అందుకోసం నియంతృత్వం కావాలి. ఆ నియంతృత్వాన్ని అమలు చేయాలి అని అంటే ఈరోజు ఈ రాజ్యాంగం దానికి ఆటంకంగా ఉంది. అందుకని వాళ్ళు రాజ్యాంగాన్ని తీసి పక్కన పడేయాలి, దీన్ని ధ్వంసం చేయాలనుకుంటున్నారు ఈ కార్పొరేట్ శక్తులు. రెండో వైపున మతోన్మాద శక్తులు, వాళ్ళకి రాజ్యాంగం మన సనాతన ధర్మానికి విరుద్ధంగా కనిపిస్తుంది. ఆ రోజే వాళ్ళు వ్యతిరేకించారు. 1946లోనే ఆర్గనైజర్ పత్రికలో సంపాదకీయం రాశారు, ఎవరి అంబేద్కర్, ఏమిటి రాజ్యాంగ పరిషత్తు, ఆ రాజ్యాంగ పరిషత్ వ్యతిరేకిస్తూ మూడు రంగుల జెండా ఎక్కడిది, ఏమిటి రంగుల జెండా, మన కాషాయ జెండా, ఇదేమిటి జెండా, ఏమిటి జాతీయ గీతం జనగణమన, ఎవరి రవీంద్రనాథ్ ఠాగూరు, ఇవన్నీ ప్రశ్నించి ఆ రోజు స్వాతంత్రోద్యమాన్ని వెన్నుపోటు పొడిచినటువంటి వాళ్ళు.
అందుకని అక్కడ తీసుకోవాలనుకుంటున్నారు దీన్ని మళ్ళీ వెనక్కి. అందువల్ల ఈ రెండు శక్తుల నుంచి కాపాడుకోవటం అనే ధర్మం మన ధర్మం అది. ఈ ప్రమాదం రాజ్యాంగ పరిషత్ ఈరోజు ఈ republic day సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నామంటే ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ద్వారా దీన్ని ఒక సాధనంగా చేసుకుని ఈ పునాది మీద మనం పురోగమనం చెందాలి తప్ప దీన్ని ధ్వంసం చేసుకుని వెనక్కి పోతే మాత్రం భారతదేశాన్ని పుట్టగతులు ఉండవు. అందుకని భారతదేశ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు ఎవరైనా ప్రపంచంలో ప్రతి భారతీయుడు తలెత్తుకొని తిరిగి మేము ప్రజాస్వామికవాదులం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటున్నాము, మాకు విశిష్టమైన దేశం అని చెప్పుకోవాలంటే ఈ రాజ్యాంగాన్ని కాపాడుకొని ముందడుగేయాలి తప్ప దీని విధ్వంసాన్ని చూస్తూ ఊరుకోకూడదు, ఆ పాపంలో మనం పంచుకోకూడదు. అందుకని we the people అనే వాళ్ళందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి సిద్ధపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ republic day సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి సెలవు తీసుకుంటున్నాను.